ఈ వీడియో నచ్చిందా? లైక్ చేసి మీ కామెంట్స్ ఇవ్వండి. మా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అందరికీ దీపావళి శుభాకాంక్షలు.
నటుడు అజ్మల్ అమీర్పై అమ్మాయిలతో అసభ్య వీడియో కాల్స్ ఆరోపణలు వైరల్ అయ్యాయి. ఈ వివాదంపై అజ్మల్ స్పందిస్తూ అవి సృష్టించిన ఫేక్ వీడియోలని ఖండించారు. తన ఇమేజ్ను దెబ్బతీసే ప్రయత్నాలను వ్యతిరేకించారు. ప్రముఖ నటుడు Ajmal Ameer అమ్మాయిలతో అసభ్యంగా మాట్లాడాడంటూ ఓ వీడియో క్లిప్పింగ్ నెట్టింట వైరల్గా మారింది. హద్దులు దాటి మాట్లాడటంతో పాటు చాటింగ్ కూడా చేశాడంటూ ప్రచారం జరిగింది. ఈ వివాదంపై అజ్మల్ స్పందించాడు. అవన్నీ ఏఐ సాయంతో సృష్టించిన Fake Video Calls అని కొట్టిపారేశాడు. నాకు పీఆర్ లేదు అజ్మల్ మాట్లాడుతూ. ఈ కల్పిత కథలు, ఏఐ వాయిస్ ఇమిటేటింగ్, ఎడిటింగ్స్ నన్ను కానీ, నా కెరీర్ను కానీ నాశనం చేయలేవు. దేవుడి దయవల్ల రెండు పెద్ద ఇండస్ట్రీలలో నేనేంటో నిరూపించుకోగలిగాను. నాకంటూ ఓ గుర్తింపు సంపాదించుకుని సినీ పరిశ్రమలో కొనసాగుతున్నాను. నా ఇమేజ్ను కాపాడేందుకు నాకెటువంటి మేనేజర్ లేడు, పీఆర్ అసలే లేదు. రెండు రోజులుగా నా గురించి తప్పుడు ప్రచారం జరుగుతోంది. సినిమా ఇలాంటి సమయంలో నాకు అండగా నిలబడ్డ అందరికీ పేరుపేరునా కృతజ్ఞతలు. మీవల్లే నేను ఈ స్థాయిలో ఉన్నాను. మీరే నా ధైర్యం అని వీడియో రిలీజ్ చేశాడు. అజ్మల్ విషయానికి వస్తే ఫిబ్రవరి పద్నాలుగు అనే తమిళ సినిమాతో ఇండస్ట్రీలో ఎంట్రీ ఇచ్చాడు. రంగం మూవీతో తెలుగులోనూ మంచి గుర్తింపు సంపాదించుకున్నాడు. రచ్చ, అభినేత్రి రెండు, వ్యూహం, బడ్డీ, గోట్ వంటి పలు సినిమాలతో అలరించాడు. చదవండి, నీకెందుకే అంత యాటిట్యూడ్, రీతూపై విషం కక్కిన ఆయేషా మొత్తానికి Ajmal Ameer తనపై వచ్చిన ఆరోపణలను బలంగా తిప్పికొట్టారు. సాంకేతికతను దుర్వినియోగం చేసి తన ప్రతిష్టకు భంగం కలిగించే ప్రయత్నాలను అడ్డుకున్నారు. తన కెరీర్పై ఎలాంటి ప్రభావం చూపలేదని స్పష్టం చేశారు.